ఇడ్లీ తయారు చేద్దామని చెప్పి ఇడ్లీ రవ్వకి బదులుగా ఉప్మా రవ్వ ఎప్పుడైనా నానబెట్టారా? సో నేను నానబెట్టానండి, అది కూడా ఈరోజు. సో ఇలాంటి మిస్టేక్స్ ఎప్పుడో పెళ్ళైన కొత్తలో జరుగుతూ ఉండేవి. బట్ కొంచెం మనం వంటలు చేస్తూ ఉన్న కొద్దీ ఆ డిఫరెన్స్ అనేది మనకు తెలిసిపోతుంది అనమాట. ఇడ్లీ రవ్వ ఎలా ఉంటుంది, ఉప్మా రవ్వ ఎలా ఉంటుంది అని చెప్పేసి. సో నాకు కూడా తెలుసు, బట్ బై మిస్టేక్ అప్పుడప్పుడు మిస్టేక్స్ అవుతూ ఉంటాయి. అప్పట్లో ఏమో అలా నానబెడితే ఎవ్వరికి తెలియకుండా తీసి డస్ట్బిన్లో పడేసేదాన్ని. బట్ ఇప్పుడు మనం కొంచెం వంటల్లో ఎక్స్పర్ట్స్ అయిపోయాం కాబట్టి దీంతో ఏదైనా కొత్త రెసిపీ ఎందుకు ట్రై చేయకూడదు అని నాకు ఒక బ్రిలియంట్ ఐడియా వచ్చిందనమాట. ఆ ఐడియాతో కొన్ని రెసిపీస్ అయితే చేస్తున్నాను, మీరు చూస్తూ ఉండండి. సో ఏమేం రెసిపీస్ చేయొచ్చు ఈ నానబెట్టుకున్న రవ్వతో అని చెప్పేసి. మామూలుగా ఉప్మా రవ్వతో చాలా రెసిపీస్ చేయొచ్చండి, యూట్యూబ్లో చాలా ఉన్నాయి. కానీ వాటిలలో పెరుగు, మజ్జిగ ఇలాంటివి యాడ్ చేస్తూ కొంచెంసేపు నానబెట్టుకొని ఇట్లాంటి ప్రాసెస్లో ఉన్నాయన్నమాట. సో నేను అలాంటి ఇంగ్రీడియంట్స్ ఏమి యూస్ చేయకుండా ఇన్స్టెంట్గా ఉన్న వాటితోనే ఎలా చేయొచ్చు ఇలాగే డైరెక్ట్ అనేది ఈ వీడియో స్పెషల్ అనమాట. సో అవేవి లేకుండా కూడా ఈ రెసిపీస్ అయితే చాలా బాగా చేయొచ్చు. వీడియో కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి. నచ్చితే లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి. ఇంకా మన ప్రాసెస్ అయితే స్టార్ట్ చేసేస్తున్నాను. సో ఇడ్లీ చేద్దామని చెప్పేసి ఇడ్లీ రవ్వకి బదులుగా ఉప్మా రవ్వనైతే నానబెట్టాను అనమాట. సో ఉప్మా రవ్వ, ఇడ్లీ రవ్వ కొంచెం సేమ్ ఉంటుంది కాబట్టి తెలుసుకోవడానికి కొంచెం టైం పడుతుంది. బట్ నేను చాలా కేర్ఫుల్గానే చేస్తాను. బట్ ఎందుకో నాకు ఉప్మా రవ్వ ఇడ్లీలాగే అనిపించడంతో ఈ మిస్టేక్ అయితే జరిగింది. సో ఈ రవ్వని నేను ఇప్పుడు ఏం చేయాలి అని చెప్పేసి ఆలోచిస్తుంటే నాకు ఈ బ్రిలియంట్ ఐడియా వచ్చిందనమాట. సో దీన్ని ఎందుకు వేస్ట్ చేయాలి, ఎందుకు పడేయాలి అని చెప్పేసి ఇప్పుడైతే నేను ఒక స్పెషల్ రెసిపీ అయితే చేయబోతున్నాను. పిల్లలకి ఎంతో ఇష్టం అనమాట. సో ఇది మార్నింగ్ నుంచి నైట్ అంతా నానింది. ఇంకా మిక్సీ పట్టే టైంకి నేను రియలైజ్ అయ్యాను అనమాట, ఇది ఇడ్లీ రవ్వ కాదు ఉప్మా రవ్వ అని చెప్పేసి. ఇంకా వెంటనే తీసి ఫ్రిడ్జ్లో అయితే పెట్టేశాను. పెట్టేసిన తర్వాత ఇంకా నెక్స్ట్ డే ఇలా నానిన ఈ ఉప్మా రవ్వని ఈ విధంగా ఏదైనా జాలి ఏమంటారు జాలి గిన్నెలు ఉంటాయి కదా, అట్లాంటి వాటిలలో పెట్టేస్తే ఈ రవ్వలో ఉన్నటువంటి ఎక్సెస్ వాటర్ ఏదైనా ఉంటే అదంతా కూడా బయటకి రిలీజ్ అయిపోతుంది అనమాట. సో ఆల్రెడీ వాటర్లో నాని ఉంది కాబట్టి ఇంకా నేను ఫ్రిడ్జ్లో నుంచి బయటకు తీసాను. మంచిగా అయితే నానిపోయింది ఉప్మా రవ్వ. సో ఇంకా దీంతో ఏం చేయాలి ఏం చేయాలని చెప్పేసి ఫైనల్గా ఈ రెసిపీ అయితే చేస్తున్నాను. ఇది పర్ఫెక్ట్గా వస్తుందా లేదా అనేది అయితే పక్కాగా నాకు తెలీదు, ఎందుకంటే నేను ఇంతకుముందు ఎప్పుడూ ట్రై చేయలేదన్నమాట. ఫస్ట్ టైం ట్రై చేస్తున్నా. సో చూడాలి సక్సెస్ఫుల్గా నేను చేసే ఈ రెసిపీ వస్తుందా లేదా అని చెప్పేసి. సో పిల్లలకి ఎంతో ఇష్టమైన cake అనమాట. సో ఈ విధంగా మనం నానిపోయిన ఆ ఉప్మా రవ్వని ఒక జాలి గిన్నెలో వేసేసి ఒక 10 to 15 minutes పక్కన పెట్టేస్తే దాంట్లో ఉన్న వాటర్ అంతా కూడా బయటకు వచ్చేస్తుంది. వచ్చేసిన తర్వాత కొంచెం థిక్గా అయిందనమాట. ఇప్పుడు ఆ రవ్వని ఏదైనా మిక్సింగ్ బౌల్లోకి తీసేసుకొని ఇప్పుడు నేను ఇందులోకి ఒక కప్పు వరకు షుగర్ యాడ్ చేస్తున్నాను. సో ఉప్మా రవ్వ క్వాంటిటీ ఎంత ఉంది అనేది అయితే నాకు తెలీదు, అందాజాగా నేను టేస్ట్ చేసుకుంటూ వేస్తున్నాను అనమాట. సో 1 కప్పు షుగర్ అయితే నాకు ఇక్కడ పట్టింది. సో ఒకవేళ ఇది సరిపోలేదు అని అనుకుంటే మళ్ళీ ఇంకొంచెం షుగర్ వేసుకోవచ్చు. సో షుగర్ డైరెక్ట్ వేయడం వల్ల మిక్స్ అయ్యి అది మెల్ట్ అవ్వడానికి టైం పడుతుంది కాబట్టి నేను ఇక్కడ పౌడర్ని యూస్ చేస్తున్నాను అనమాట. షుగర్ని ఒక మిక్సీ జార్లో వేసేసి మెత్తని పొడిలాగా చేసి ఆ పొడిని ఇప్పుడు ఈ నానిన ఉప్మా రవ్వలో వేసేస్తున్నా. సో దీనివల్ల ఏంటంటే షుగర్ అనేది చాలా తొందరగా మెల్ట్ అవ్వడానికి ఈజీగా ఉంటుందన్నమాట, మనకి ఎక్కువ టైం తీసుకోదు. సో ఒక 5 to 10 minutes దాన్ని పక్కన పెట్టేస్తే ఆ షుగర్ పౌడర్ అంతా కూడా మెల్ట్ అయ్యి షుగర్లో ఉన్న వాటర్ కూడా ఈ ఉప్మా రవ్వలోకి ఈ విధంగా రిలీజ్ అవుతుందన్నమాట. సో ఇదంతా వచ్చేసిన తర్వాత కన్సిస్టెన్సీ అనేది ఇప్పుడు మనకి కొంచెం లూజ్గా అవుతుందన్నమాట, షుగర్ మెల్ట్ అయిపోయింది కాబట్టి. సో లూజ్ అయింది కాబట్టి దీన్ని థిక్ చేయాలి అంటే ఇప్పుడు మనం దీంట్లో కొన్ని డ్రై ఇంగ్రీడియంట్స్ కూడా వేసుకోవాలి. దానికంటే ముందు హాఫ్ కప్పు వరకు నూనె వేస్తున్నాను. బటర్ కూడా వేసుకోవచ్చు మీరు. నూనె వేసేసి కొంచెం వెనిలా ఎసెన్స్ కూడా వేసేసి మళ్ళీ ఒకసారి మంచిగా ఆయిల్ అంతా కూడా ఆ ఉప్మా రవ్వలో మిక్స్ అయ్యేలాగా ఈ విధంగా మంచిగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఒక జాలి తీసుకొని దాంట్లోకి ఒక కప్పు మైదా పిండి వేస్తున్నాను. ఈ మైదా పిండి ప్లేస్లో మీరు రాగి పిండి కానీ గోధుమ పిండి కానీ కూడా వేసుకోవచ్చు అనమాట, అది మన ఇష్టం. సో జంక్ ఫుడ్ అవాయిడ్ చేయాలి, కొంచెం హెల్తీగా చేసుకోవాలి అనుకుంటే ఆ రెండు పిండ్లల్లో ఏ పిండి వేసుకున్నా కూడా బాగుంటుంది. బట్ నేను ఫస్ట్ టైమే ఎందుకు ప్రయోగాలు చేయడము, అసలు ఈ రెసిపీ వస్తుందో లేదో కూడా తెలియదు అన్న ఉద్దేశంతో నేనైతే మైదా పిండి యూస్ చేస్తున్నాను. తర్వాత half spoon baking soda, 3/4 spoon baking powder కూడా వేసేసి ఈ డ్రై ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా ఈ లిక్విడ్లో మంచిగా మిక్స్ అయ్యేలాగా ఫోల్డ్ అండ్ మెథడ్స్తో ఈ విధంగా మిక్స్ చేసుకోవాలి. సో cake ఇలా మిక్స్ చేసుకోవడం వల్ల ఏంటంటే మనకి ఫ్లఫీగా మంచిగా స్పాంజ్ లాగా వస్తుంది అనమాట. అందుకని ఈ మెథడ్లో మనము కేక్ని మిక్స్ చేసుకోవాలి. సో విష్కర్తో కూడా రౌండ్గా తిప్పుకోవచ్చు, బట్ బేకరీలో వచ్చినట్లుగా ఫ్లఫీగా అయితే రాదనమాట. అందుకని చెప్పేసి ఈ విధంగా కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లో మనము మిక్స్ చేసేసుకోవాలి. సో డ్రై ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా ఎక్కడ లంప్స్ లేకుండా ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్లుగా అయితే మంచిగా మిక్స్ చేసేసుకోవాలి. సో కంప్లీట్గా మిక్స్ అయిపోయిన తర్వాత మనకి టెక్స్చర్ అయితే ఇలా ఉంటుంది.
థిక్నెస్ కూడా చూడండి, మరీ ఎక్కువ థిక్గా లేదు, మరీ పల్చగా లేదనమాట. బ్యాటర్ కరెక్ట్ cake బ్యాటర్ స్టేజ్లోకి అయితే వచ్చిందనమాట. సో స్మెల్ అయితే చాలా బాగుంది, మిక్స్ చేస్తుంటే cake స్మెల్ లాగే వస్తుంది. సో నార్మల్గా బయట మనకి అయ్యంగార్ బేకరీలలో దొరుకుతుంది కదా ravva cake, సో ఆ స్టైల్లో చేద్దామని ట్రై చేస్తున్నా. బట్ నేను ఇక్కడ మిల్క్ అదేది యూస్ చేయలేదు, ఎందుకంటే ఆల్రెడీ అది నాని ఉంది వాటర్లో కాబట్టి నేను మిల్క్ అట్లాంటిది ఏమీ యాడ్ చేయలేదు. ఒకవేళ మనకి బ్యాటర్ గట్టిగా అయ్యింది అని అనిపిస్తే అప్పుడు పైనుంచి లైట్గా మిల్క్ యాడ్ చేసుకొని కొంచెం లూజ్ చేసుకోవచ్చు అనమాట. సో ఇప్పుడు నేను cake టిన్ తీసుకొని కొంచెం ఆయిల్ అప్లై చేసేసాను. కంప్లీట్గా బౌల్ మొత్తానికి కూడా గ్రీస్ చేసేసి డ్రై మైదా పిండి ఉంటుంది కదా, ఆ మైదా పిండిని ఇప్పుడు ఈ బౌల్ అంతా కూడా ఆ ఆయిల్కి అతుక్కునేలాగా ఉండాలి అని చెప్పేసి ఈ విధంగా కోట్ చేసేస్తున్నాను. కోట్ చేసేసిన తర్వాత ఎక్స్ట్రా పిండి అంతా కూడా తీసేయాలి. తీసేసి మనం ఇలా బోర్లో వేసినప్పుడు పిండి అంతా కూడా కింద పడిపోయి మిగిలిన పిండి దానికి ఎంతవరకు అతుక్కుందో అది ఉంటే సరిపోతుంది అనమాట. తర్వాత వచ్చేసి ఇంకా నేను ఈ cake బ్యాటర్ ఏదైతే ఉందో అదంతా కూడా టిన్నులోకి ట్రాన్స్ఫర్ చేసేస్తున్నాను. సో కంప్లీట్గా మంచిగా బౌల్లో ఉన్న బ్యాటర్ అంతా కూడా ఈ విధంగా టిన్లోకి షిఫ్ట్ చేసేసుకోవాలి. అయిపోయిన తర్వాత ఒకసారి ఈ విధంగా మనము కిందకేసి కొట్టేయాలన్నమాట. ఇట్లా డ్యాబ్ డ్యాబ్ చేయడం వల్ల ఏంటంటే మిడిల్లో ఎయిర్ బబుల్స్ ఏమైనా ఉంటే అవన్నీ క్లియర్ అయిపోతాయి. సో నేను ఇక్కడ ఓవెన్ యూస్ చేయకుండా ఇంట్లో ఉన్న ఐటమ్స్తోనే ఈ cake అనేది తయారు చేస్తున్నాను. సో మందంగా ఉన్న ఏదైనా గిన్నె తీసుకొని కింద ఒక స్టాండ్ లాగా పెట్టేసి సిమ్లో పెట్టి 10 మినిట్స్ ముందు దాన్ని స్టవ్ ఆన్ చేసి పెట్టండి. సో ఇది ప్రీ హీటెడ్ ఓవెన్ లాగా మనకి హెల్ప్ అవుతుంది అనమాట. సో మంచిగా గిన్నె అంతా కూడా హీట్ ఎక్కింది. హీట్ అయిన తర్వాత మన cake టిన్ తీసి ఈ విధంగా స్టాండ్ పైన పెట్టుకోవాలి. స్టాండ్ లేకుండా డైరెక్ట్గా పెడితే cake మొత్తం కూడా మాడిపోతుందండి. ఎందుకంటే డైరెక్ట్ మంట అనేది ఆ బౌల్కి తగులుతుంది కాబట్టి మన cake అంతా కూడా కింద మాడిపోతుంది. అందుకని చెప్పేసి ఖచ్చితంగా స్టాండ్ పెట్టుకోవాలి. ఒకవేళ స్టాండ్ లేదు అని అనుకుంటే మనం ఇంట్లో చిన్న చిన్న బౌల్స్ కానీ టిఫిన్ ప్లేట్స్ కానీ అలాంటివి ఉంటే వాటిని బోర్లో వేసేసి వాటిపైన కూడా పెట్టుకోవచ్చు అనమాట. మన ఛానల్లో దానికి సంబంధించిన వీడియోస్ అయితే చాలా ఉన్నాయి, ఎవరైనా చూడకపోతే ఒకసారి చెక్అవుట్ చేయండి. సో ఇంకా అది పెట్టేసి నాకు పైనంతా ప్లెయిన్గా అనిపించింది అని చెప్పేసి కొంచెం టూటీ ఫ్రూటీలు ఉంటే గార్నిష్ చేసేసాను. సో 45 నుంచి 50 మినిట్స్ ఇది కుక్ చేసుకుంటే మనకి cake అయితే రెడీ అయిపోతుందండి. ఒక 20 మినిట్స్ తర్వాత నేను ఓపెన్ చేసి చూపిస్తున్నాను. 20 మినిట్స్ తర్వాత మనకి సైడ్స్ అంతా కూడా బేక్ అయిపోయింది మంచిగా. మిడిల్లో అయితే ఇంకా పచ్చిగానే ఉందన్నమాట, పిండి పిండిగా. సో మనకి మిడిల్లోనే కుక్ అవ్వాలి మంచిగా కాబట్టి మినిమం 45 to 50 minutes అయితే టైం పడుతుంది. సిమ్లో పెట్టే కుక్ చేసుకోవాలి. సో ఇంకా ఇక్కడ చూడండి, కంప్లీట్గా మొత్తం కలర్ చేంజ్ అయిపోయింది అండ్ మిడిల్లో కూడా మంచిగా కుక్ అయింది. సో ఇది కుక్ అయిందా లేదా, లోపల పిండి తడి ఏమైనా ఉన్నాయా అని తెలుసుకోవాలంటే ఈ విధంగా నైఫ్ కానీ లేదంటే పిక్ కానీ ఇలాంటివి ఏవైనా మన దగ్గర ఉంటే వాటిని ఇట్లా గుచ్చి చూసినట్లయితే అది క్లీన్గా వచ్చింది అంటే cake బేక్ అయిపోయినట్టే. ఒకవేళ దానికి పిండి తడిగా ఉండి వచ్చింది, పిండి అతుక్కొని వచ్చింది అంటే అది ఇంకా లోపల కుక్ అవ్వలేదు అని దాని అర్థం అనమాట. సో ఇప్పుడు ఈ cake అయితే మంచిగా కుక్ అయింది. చూసారు కదా, నైఫ్ నీట్గా వచ్చింది బయటికి.
ఇప్పుడు దీన్ని కంప్లీట్గా చల్లారడానికి పక్కన పెట్టుకోవాలి.
సో ఇప్పుడు cake అయితే కంప్లీట్గా కూల్ అయిపోయింది. కూల్ అయిపోయిన తర్వాత ఇప్పుడు మనం దీన్ని ఉల్టా పెట్టేసి ఏదైనా బౌల్ తీసుకొని దాంట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి. ఈ విధంగా డ్యాప్ చేయడం వల్ల cake అనేది టిన్ నుంచి విడిపోతుంది. సో చూసారు కదా, cake అయితే మంచిగా ఫ్లఫీగా అయితే వచ్చింది. టేస్ట్ కూడా అంతే బాగుంది. సో దీని రివ్యూ పిల్లలు వచ్చిన తర్వాత వాళ్ళకి పెట్టిన తర్వాత బయట నుంచి కొనుక్కొచ్చానని చెప్పేసి పెడతా అనమాట. చూడండి, సో మనకి సేమ్ అయ్యంగార్ బేకరీలో కొంటే ఎలాగైతే ఉంటుందో అలాగే ఉందన్నమాట. సో కట్ చేసి చూపిస్తున్నాను ఇక్కడ. మనకి ఇక్కడ హోల్స్ హోల్స్గా కనిపిస్తుంది కదా, సో అదంతా కూడా ఆ ఫ్లఫీనెస్ని చూపిస్తుంది అనమాట. అందుకని చెప్పేసి ఆ విధంగా మనకి టెక్స్చర్ అనేది cake టెక్స్చర్ బయట బేకరీలో కొన్నట్టుగానే కనిపిస్తుంది అనమాట. సో దీంట్లో మనము టూటీ ఫ్రూటీలు వేసుకున్నాం కదా, ఆ ప్లేస్లో డ్రై ఫ్రూట్స్ వేసుకున్నా కూడా బాగానే ఉంటుంది. సో ఏమి వేయకపోయినా కూడా బాగానే ఉంటుంది. సో పిల్లలకి కొంచెం స్వీట్ స్వీట్గా అట్లా నట్స్ తగిలితే బాగుంటుంది అని చెప్పేసి నేనైతే టూటీ ఫ్రూటీ యాడ్ చేశాను. సో ఇంకా పీసెస్ కింద కట్ చేస్తున్నాను. సో మీరు ఈ cake ఇప్పుడు కట్ చేసిన తర్వాత మీకు అర్థమవుతుంది. సో నా దగ్గర ఈ రెక్టాంగిల్ షేప్ టిన్ లేదు కాబట్టి రౌండ్ టిన్లో పెట్టి cake చేశాను. సో రెక్టాంగిల్ షేప్ రావాలంటే ఈ విధంగా కార్నర్స్ కట్ చేసి ఇట్లా కట్ చేశాను అనమాట. సో సేమ్ బేకరీలో ఉన్నట్టుగానే ఉంది కదా, ఆ టెక్స్చర్ కానీ టేస్ట్ కానీ అన్నీ అంతే బాగున్నాయండి. చాలా యమ్మీగా ఉంది. ఒకసారి ఖచ్చితంగా మీరు కూడా ట్రై చేయండి, అందరికీ నచ్చుతుంది. సో ఇంకా స్కూల్ నుంచి రాగానే అయితే ఫుల్ ఎగ్జైటెడ్తో ఓపెన్ చేసి చూసారనమాట. అచ్చం ఆ టెక్స్చర్ కానీ స్మెల్ అంతా కూడా బేకరీలో తెచ్చినట్టుగానే ఉండింది. ఇంకా సరే అని చెప్పేసి వాళ్ళు తింటున్నారు. తిన్న తర్వాత చెప్పాను అనమాట. సో నార్మల్గానే అసలు ఎలాంటి రియాక్షన్ లేకుండా అట్లా బయట నుంచి తీసుకొచ్చినప్పుడు క్యాజువల్గా ఉంటే ఎట్లా తింటారో అలాగే తినేస్తున్నారనమాట. సో ఫైనల్గా లాస్ట్కి అడిగాను అనమాట ఎట్లా ఉంది అని చెప్పేసి, చాలా బాగుంది అని చెప్పేసి అన్నారు. సో ఇది నేనే చేసిన ఇంట్లో అని చెప్పిన అనమాట. సో పెద్దగా డిఫరెన్స్ అయితే ఏం తెలీదు, బాగానే ఉంది. స్టార్టింగ్ ఎందుకో అనిపించింది నువ్వు చేసినట్టే ఉంది అని అనిపించింది అనేసి అన్నారనమాట. బట్ బయటది కూడా అట్లానే ఉంటుంది కదా అని చెప్పేసి ఇంకా ఏమనలేదు అనేసి అన్నారనమాట. మొత్తానికైతే చాలా బాగుంది, టేస్టీగా ఉంది. సో ఇప్పుడు వచ్చేసి ఇంకా నెక్స్ట్ రెసిపీ అనమాట. సేమ్ ఇంగ్రీడియంట్స్తో ఇక్కడ 3 రెసిపీస్ అయితే చూపిస్తున్నాను. సో సేమ్ ప్రాసెస్, మనము నానబెట్టిన రవ్వని వాటర్ అన్ని తీసేసిన తర్వాత ఒక కప్పు మైదా పిండి వేసేసాను. వేసిన తర్వాత గ్రేట్ చేసి పెట్టుకున్న క్యారెట్, సన్నగా తరిగిన ఉల్లిపాయలు, పచ్చిమిర్చి ముక్కలు, కొంచెం కరివేపాకు, కొంచెం కొత్తిమీర, జీలకర్ర 1 టీ స్పూన్ వరకు, వంట సోడా, రుచికి సరిపడినంత ఉప్పు, ఇవన్నీ వేసేసి మంచిగా మిక్స్ చేసేసుకోవాలి. సో పిండి మనకి నేను ఇది వచ్చేసి పునుగులు తయారు చేస్తున్నాను. పునుగులు డీప్ ఫ్రై చేస్తాం కాబట్టి పిండి అనేది కొంచెం గట్టిగానే ఉండేలాగా చూసుకోవాలన్నమాట. ఒకవేళ టెక్స్చర్ థిక్గా రాలేదు అనుకుంటే ఇంకొంచెం మైదా పిండి కూడా యాడ్ చేసుకోవచ్చు. సో ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా వేసేసి మంచిగా మిక్స్ చేసేసి ఇంకా మనం దీన్ని పక్కన నానబెట్టాల్సిన పని లేదనమాట, ఇన్స్టెంట్గా వెంటనే వేసేసుకోవచ్చు. సో ఇక్కడ వచ్చేసి పునుగులు అయితే వేసేస్తున్నాను అనమాట. ఇది కూడా టేస్ట్ చాలా బాగుందండి. మనకి బయట బండి మీద దొరికేవి ఎలా ఉంటాయో అలాగే ఉంటుంది. నార్మల్గా దోశ పిండి మిగిలిపోయినా, ఇడ్లీ పిండి మిగిలిపోయినా కూడా పునుగులు వేసుకోవడం కామన్ కదా. సో నేను రవ్వతో అయితే సేమ్ అదే ప్రాసెస్లో పునుగులు అయితే చేసిన టేస్ట్ వైజ్ అయితే చాలా బాగుంది. దీన్ని మనం పకోడీ అనుకోవచ్చు, బజ్జీలు అనుకోవచ్చు, పునుగులు అనుకోవచ్చు అనమాట, ఏదైనా అనుకోవచ్చు. ఈవినింగ్స్ ఇన్స్టెంట్గా చేయాలనుకుంటే పిండిలు పప్పులు ఏం లేవు అనుకున్నప్పుడు ఇట్లా ఉప్మా రవ్వ ఉంటే కూడా దాంతో కూడా చేసుకోవచ్చు అనమాట. సో నేనైతే ఉప్మా రవ్వతో ఎప్పుడూ ట్రై చేయలేదు ఈ రెసిపీస్, ఫస్ట్ టైం. ఇంకా అది మిగిలిపోయింది కాబట్టి సక్సెస్ అయితే అవ్వని, ఫెయిల్ అయితే అవ్వని అన్నట్టుగా డేర్ చేసిన అనమాట. ఇక్కడ వచ్చేసి గుంట పొంగనాలు చేస్తున్నాను. సేమ్ అదే బ్యాటర్లో ఇంకొంచెం వాటర్ యాడ్ చేస్తే కొంచెం లిక్విడ్గా తయారవుతుంది మనకి బ్యాటర్ అంతా కూడా. సో దాంతో ఇప్పుడు గుంట పొంగనాలు వేస్తున్నాను. గుంట పొంగనాల ప్యాన్లో ఒక్కొక్క స్పూను ఆ గుంటల్లో ఆయిల్ వేసేసి పైనుంచి ఒక్కొక్క స్పూన్ బ్యాటర్ అందులో నింపేసి ఒక 5 మినిట్స్ సిమ్లో పెట్టి మూత పెట్టి కుక్ చేసుకోవాలి. లోపల వరకు మంచిగా కుక్ అవుతుంది. అయిన తర్వాత వాటిని ఫ్లిప్ చేసుకోవాలి. సో పైన వైపు కూడా కాలాలి కాబట్టి ఈ విధంగా అన్ని పొంగనాలని ఫ్లిప్ చేసుకుంటూ కాల్చుకోవాలి. ఇంకా ఇక్కడైతే గుంట పొంగనాలు రెడీ అయిపోయినాయి. వీటిని ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకొని టమాటా పచ్చడి కానీ, పల్లి పచ్చడి కానీ, ఇంట్లో మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ల కోసం చేసినప్పుడు ఎంతో కొంత పచ్చడి అయితే మిగిలిపోతుంది కదా, సో వాటితో సర్వ్ చేసేసుకోవచ్చు. లేదు అనుకుంటే అప్పటికప్పుడు కొంచెం పచ్చడి చేసేసుకొని కూడా సర్వ్ చేసేయచ్చు. ఇవి కూడా చాలా బాగున్నాయండి. డీప్ ఫ్రై వద్దు అని అనుకున్న వాళ్ళు ఈ విధంగా తక్కువ ఆయిల్తో ఇట్లా కూడా చేసుకోవచ్చు అనమాట. సో సేమ్ అదే బ్యాటర్తో నేను ఇవన్నీ కూడా చేస్తున్నాను అనమాట. గుంట పొంగనాలకు కొంచెం లిక్విడ్ కన్సిస్టెన్సీ కావాలి కాబట్టి కొంచెం వాటర్ యాడ్ చేసుకున్నాను పునుగులు వేసిన తర్వాత. సో ఇంకా వేడి వేడిగా పిల్లలు వచ్చిన తర్వాత ఇట్లా సర్వ్ చేసేస్తున్నా. సో లోపల వరకు కూడా ఎంత మంచిగా కుక్ అయిందో చూడండి, మీకు అర్థమవుతుంది. ఇక్కడ వచ్చేసి ravvadosa చేస్తున్నాను. సేమ్ అదే బ్యాటర్లో ఇంకొంచెం వాటర్ వేసి కొంచెం ఎక్కువ నీళ్ళు నీళ్ళు బ్యాటర్ లాగా ఉండేలాగా చూసుకోవాలన్నమాట. వీడియోలో చూస్తున్నారు కదా. సో ఇప్పుడు దీన్ని ravva దోశలాగా వేసేసుకుంటే బ్రేక్ఫాస్ట్ కూడా రెడీ అయిపోతుంది అనమాట. సో మంచిగా పల్లి పచ్చడితో కానీ ఏ చట్నీ ఉంటే దాంతో సర్వ్ చేసేయండి, యమ్మీగా ఉంటుంది. సో రవ్వతో ఏం చేయొచ్చులే అని చెప్పేసి పడేయకుండా దాంతో ఏదో ఒకటి చేద్దామని చెప్పేసి ఇన్ని రకాల వంటలు అయితే ట్రై చేశాను.
ఉప్మా
అన్నీ సక్సెస్ అయిపోయాయి అనమాట. ఇలా మీకు ఎప్పుడైనా జరిగిందా? జరిగితే కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేసుకోండి. ఇప్పటి నుంచి ఎవరికైనా ఇలాంటి మిస్టేక్ అయితే దాన్ని మిస్టేక్ లాగా కాకుండా పడేయకుండా ఇట్లా యూస్ఫుల్ ఐటమ్స్ తయారు చేసుకోవచ్చు అనమాట. ఇదండి ఇవాళ వీడియో. నచ్చితే లైక్ చేయండి. మరో వీడియోతో మళ్ళీ కలుస్తా. Till then bye.